Audio Jungle.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత.
మన జిల్లా స్టాఫర్సు, కాన్స్టిట్యున్సీ అండ్ మండల్ రిపోర్టర్స్. ఉదాహరణకు ఎల్బీ నగర్ ఉంది. ఎల్బీ నగర్లో కాన్స్టిట్యున్సీలో ఒక మూడు నాలుగు మండలాలు వస్తాయి. ఆ ఏరియాలో అర్బన్ ఏరియా కాబట్టి మోర్ దెన్ ఒక్క ఎల్బీ నగర్లోనే నూట యాభై నుంచి రెండు వందల మంది జర్నలిస్ట్. ఎవరు వీళ్ళంతా ఎవరు వీళ్ళంతా అంటే ఛానల్స్, పేపర్స్ అండ్ ఎంపానల్ మన దగ్గర రికార్డు ఉంటుంది. మనం మనము అక్రిడేషన్లో ఎన్ని జారీ చేస్తున్నామో మనకి తెలుసుకో. ఇంతకుముందు ఇచ్చిన అక్రిడేషన్లు ఎలిజిబిలిటీ ఎంపానల్మెంట్ ఉన్న పేపర్లకు ఛానళ్ళకు మాత్రమే ఇచ్చినాం. ఎంపానల్మెంట్ అఫీషియల్గా మనం చేసింది. దాంట్లో పదివేలు కాదు, ఇరవై మూడు ఇరవై మూడు వేల మంది జర్నలిస్టులకు లాస్ట్ టైం ఇస్తే ఇంకా ఆడి కూడా గోలు పెట్టి లొల్లి పెట్టారు మన వాళ్ళు సరిపోలేవు ఇంకా అని చెప్పి. సో ఇంకా మెయిన్ ఏమైందంటే ఫీల్డ్ స్టాఫ్ని మాత్రమే మనం కనిపిస్తాం సార్. స్టాఫ్ ఏదైతే ఉంటుందో ఆఫీస్ స్టాఫ్ వాళ్ళను డివైడ్ చేయడం అనేది ఈ టూ ఫిఫ్టీ టూ జీవో అనేది అది ఒక్క కొరి అది కరెక్ట్ కాదని చెప్పి మనం చెప్తా ఉన్నాం. నిజంగా కూడా ఎలిజిబిలిటీ ఇరవై మూడు వేలలో ఇంకా తీసుకొచ్చేటువంటి జీవోనే మేము వ్యతిరేకిస్తున్నాం, నిరసిస్తున్నాం. ప్లీజ్ దీన్ని ప్రభుత్వానికి ఏం చెప్పాలి? కృష్ణ ఇంకా జరగండి. ఇంకా జరగండి. ఇంకా జరగండి. ఇంకా
మనం కూడా సూపర్ రెడీ. కన్నా అన్ని ఛానళ్ళు ఉన్నాయి.
యాక్చువల్లీ మేమంతా ఇలా మెజారిటీ అంతా కూడా తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు సార్. మా బాధ అంటే ఏంటంటే అరే.